ఈ మధ్య నాకు చుండ్రు సమస్య ఒకటి వచ్చింది. నా వల్ల పిల్లలకి ఎక్కడ వస్తుందా అని చెప్పి నేను నా దువ్వెన, బెడ్షీటు, పిల్లోస్ ఇవన్నీ కూడా జాగ్రత్తగా తీసి పెట్టుకుంటున్నాను. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మీ దువ్వెన మీరు తీసుకెళ్లడం అలవాటు చేసుకోండి. అలాగే బెడ్షీట్ కానీ టవల్ కానీ ఇవన్నీ కూడా వేరే వాళ్ళవి వాడకండి. అలా వాడటం వల్ల వాళ్ళకున్న చుండ్రు సమస్య మనకు వస్తుంది. దీనివల్ల జుట్టు రాలిపోవటము, తలలో దురద, మంట ఇవన్నీ వస్తాయన్నమాట. ఈ చుండ్రు వల్ల నా ఉన్న జుట్టు అంతా ఊడిపోతుంది. అందుకే అప్పుడప్పుడు హోమ్ రెమెడీస్ చేసుకొని పెట్టుకుంటున్నాను. అందులో మీకు ఇప్పుడు ఒకటి రెమెడీ చూపిస్తాను. చుండ్రు తగ్గడం కోసం మనం మెంతులు ఎంత బాగా ఉపయోగపడతాయో మనందరికీ తెలుసు. అలాగే మెంతి ఆకు కూడా అలాగే ఉపయోగపడుతుంది. ఇక్కడ నేను మెంతాకులు అలాగే వేపాకులు తీసుకున్నాను. ఇందులోకి కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టుకోవాలి.
తర్వాత
పెరుగు, నిమ్మరసం కూడా యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ తలకు పట్టించి ఆ తర్వాత తలస్నానం చేసేయండి. చుండ్రు సమస్య ఇట్టే పోతుంది. చుండ్రు, దురద, పేలు సమస్యలు పోయి జుట్టు ఊడిపోకుండా బాగా పెరగాలంటే వారానికి ఒక్కసారి ఇది వాడండి చాలు, బాగా పెరుగుతుంది, చుండ్రు అంతా పోతుంది. మార్నింగ్ పెట్టుకోవాలనుకుంటే నైటే నానపెట్టేసుకుంటే మెంతులు బాగా నానిపోతాయి. ఇలా నానపెట్టుకున్న మెంతుల్ని మిక్సీ జార్లో వేసుకొని తర్వాత ఇక్కడ వేపాకులు తీసుకున్నాను. వేపాకులు చాలా మంచిదండి, మెంతులు వేపాకులు. ఈ ఆకుల్ని మంచిగా కడిగి మిక్సీ జార్లోకి తీసుకోండి. తర్వాత ఇక్కడ నేను అలోవెరా జెల్ తీసుకుంటున్నాను. ఈ పైన ఉన్న పీల్ మొత్తం తీసేసి జెల్ మాత్రమే తీసుకోవాలి. ఇది కూడా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసి జుట్టు కుదురులకి, స్కాల్ఫ్కి బాగా అప్లై చేసి ఒక గంట తర్వాత తలస్నానం చేయండి. వారానికి ఒక్కసారి ఇలా పెట్టుకుంటే చాలండి, జుట్టు బాగా పెరుగుతుంది, చుండ్రంతా పోతుంది, పేలు అన్నీ పోతాయి. ఈ మధ్య కాలంలో అందరికీ జుట్టు విపరీతంగా ఊడిపోతుంది. ఇలా జుట్టు ఊడిపోతుందని బాధపడే ప్రతి ఒక్కరి కోసం ఒక మంచి హెయిర్ ఆయిల్ని చూపించబోతున్నాను. ఈ ఆయిల్ని వీక్లీ టూ టైమ్స్ వాడితే చాలండి, మీకు జుట్టు ఊడిపోకుండా ఉంటుంది. అలాగే కొత్త జుట్టు కూడా వస్తుందన్నమాట. కోకోనట్ ఆయిల్ తీసుకున్నానండి. ఇది మిల్లు దగ్గర నుంచి పట్టించుకొచ్చుకున్నాను. మీరు కావాలంటే రెగ్యులర్గా వాడే మీరు కోకోనట్ ఆయిల్ కానీ షాప్లో తెచ్చింది, లేదా మీరు యూజ్ చేసే ఏ ఆయిల్ అయినా వాడుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకుని మీరు ఏ ఆయిల్ అయితే యూజ్ చేయాలనుకుంటున్నారో ఆ ఆయిల్ పోసుకోండి. నేను ఇక్కడైతే ఒక హాఫ్ లీటర్ ఆయిల్తో ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ నేను మెంతులు వేసుకున్నానండి. తర్వాత మందారం ఆకులు, వేపాకులు, అలాగే పువ్వులు. పువ్వులు మీకు ఎన్ని దొరికితే అన్ని వేసుకోండి, వీలైనన్ని ఒక ఫిఫ్టీన్ ట్వంటీ వరకైనా వేసుకోవచ్చు. చాలా మంచిదన్నమాట, సిల్కీగా ఉంటుంది హెయిర్ అయితే. తర్వాత కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, ఉసిరికాయ ముక్కలు, అలోవెరా ఇవన్నీ కూడా ఒకదానమ్మటి ఒకటి అన్నీ కూడా వేసేసుకోండి. ఈ ఆయిల్ ప్రాసెస్ అంతా కూడా స్విమ్లోనే జరగాలండి. మంటని స్విమ్లో పెట్టుకొని ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా నల్లగా వేగిపోయేంత వరకు స్విమ్లోనే ఉడికించాలి. మధ్యలో ఒక గరిటె తీసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇలా కలపటం వల్ల కిందివి పైకి, పైవి కిందికి వెళ్ళి మనకు అన్నీ కూడా ఈవెన్గా వేగిపోతాయి. మనకి ఆయిల్ ప్రిపేర్ అయింది లేనిది తెలియాలంటే ఇలా ఒక ఆకు తీసుకొని ప్రెస్ చేసామంటే ఆకంతా కూడా ఇలా ముక్కలు ముక్కలుగా అయిపోతుంది. అప్పుడు మనకి ఆయిల్ ప్రిపేర్ అయినట్టే. అలాగే మనకి ఆయిల్ కలర్ కూడా చేంజ్ అవుతుందన్నమాట. ఆయిల్ కలర్ చేంజ్ అయ్యి మనం వేసిన ఉల్లిపాయలు, ఆకులు అన్నీ కూడా నల్లగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి ఈ కడాయిని.
కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఇలా ఒక గాజు బౌల్లోకి స్టోర్ చేసుకోండి. స్ట్రైనర్ని పెట్టి స్ట్రైనర్ పైన ఒక క్లాత్ వేసి ఆయిల్ వడకట్టుకుంటే మనకి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనకి ఆయిల్లోకి రాకుండా బాగా సపరేట్ అవుతాయి అన్నమాట. ఈ ఆయిల్ని మంచిగా రూట్స్కి, స్కాల్ప్కి అప్లై చేసి మంచిగా మసాజ్ చేసుకోండి. వీక్లీ టూ టైమ్స్ అప్లై చేసుకుంటే చాలండి, హెయిర్ బాగా గ్రోత్ అవుతుందన్నమాట. మనం రెగ్యులర్గా వాడే హెయిర్ ఆయిల్ కంటే కూడా ఈ ఆయిల్ చాలా మంచిది హెయిర్కి. మీరు తప్పకుండా వాడి చూడండి, రిజల్ట్ మీకే తెలిసిపోతుంది అనమాట. సెకండ్ వీక్లోనే తెలుస్తుంది.
ఈ పిప్పిని కూడా వేస్ట్ చేయకుండా
దీంతో పాటు పెరుగు ఇది మిక్స్ చేసి హెయిర్ ప్యాక్ వేసేసుకోండి. మిక్సీలో పట్టేసి చాలా బాగా పనిచేస్తుంది. అలాగే ఇంతకు ముందే ఎవరైనా ఈ హెయిర్ ఆయిల్ వాడుతున్నట్లయితే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. అలాగే కొత్తగా ట్రై చేసే వాళ్ళకి ఒక మంచి ఫీడ్బ్యాక్ అవుతుంది.
నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే
ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్, టిప్స్, వ్లాగ్స్ ఉన్నాయి, సెర్చ్ చేసి చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే జుట్టు ఊడిపోతుందని బాధపడే ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching.